ఈ Kanya Rasi వాళ్ళకి అన్నిటికంటే కూడా ముఖ్యంగా టైం చాలా బాగుంది. టైం బాగుంది కదా అని తొందరపడి నిర్ణయాలు చేయకండి. పట్టుదలతో ప్రతి పని కూడా సాధించాలని ఆలోచిస్తూ ఉంటారు. శ్రమగా ఫలితం కనపడుతుంది. కానీ కొంచెం ఆహార నియమాలు పాటించండి. నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆలోచన ఎక్కువైనప్పటికీ నిద్రభంగం అధికంగా ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ Kanya Rasi వాళ్ళకి ఏమీ భయపడక్కర్లేదు. టైం చాలా బాగుంది కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరించేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. సంఘంలో మంచి ప్రవేశాలు గడిస్తూ ఉంటారు. కానీ మీడియా రంగం వాళ్ళకి, పత్రికా విలేకరులు వాళ్ళందరికీ కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తుంది. ఇప్పుడు కళాకారులకి కళా కళా కళాకారులందరికీ కూడా మంచి పురోభివృద్ధి కానవస్తుంది. ప్రతిదీ కూడా Kanya Rasi వాళ్ళకి ఆందోళన అధికంగా ఉన్నప్పటికీ కూడా మానసిక టెన్షన్తో ప్రతి పని కూడా ఆలోచన ఎక్కువై కొద్దీ మనసు స్థిమిత లేకుండా పోతుంది. అందుకని మీరు కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని నిత్యము కాసేపు కళ్ళు మూసుకొని ఆ స్వామివారి జపాన్ని ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది.